Khammam జిల్లా సమగ్రాభివృద్ధిపై రేవంత్ ప్రభుత్వం దృష్టి పెట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య సూచించారు. సాగునీటి ప్రాజెక్టుల విషయంలో జిల్లాకు అన్యాయం చేస్తే ప్రజా తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. సీతారామ ప్రాజెక్టు పైప్లైన్ ద్వారా ఇతర జిల్లాలకు నీటిని సరఫరా చేస్తే Khammam జిల్లాలోని సాగు రైతులకు అన్యాయం జరుగుతుందన్నారు. కేటీపీఎస్ఎఫ్ ప్లాంట్ తీసేయడంతో 1500 మంది కార్మికులు నష్టపోయారని, కొత్త ప్లాంట్ నిర్మించి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. 6 గ్యారంటీల్లో వ్యవసాయ కార్మికులకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారని, కానీ ఇప్పటి వరకు కూడా ఆ దిశగా ఎలాంటి ప్రకటన చేయలేదని అన్నవరపు కనకయ్య మండిపడ్డారు.
ప్రాజెక్టు సీతారామ ప్రాజెక్టు 2016 ఫిబ్రవరి 16వ తారీఖు శంకుస్థాపన చేశారు. ఈ రోజుకి 8 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ, అంచనా వ్యయం పూర్తయిన రెట్టింపు అయినప్పటికీ ప్రాజెక్ట్ అనేటటువంటిది సంపూర్ణంగా పూర్తి కాలేదు. ఇటీవలే రాష్ట్ర మంత్రివర్యులు ఫేజ్ 1 రన్నింగ్ మోటార్ రన్నింగ్ చేయటం అనేటటువంటి జరిగింది. ఆగస్టు నాటికి Khammam జిల్లాలో 1,50,000 ఎకరాలకు సాగునీరు అందించాలనేటటువంటి దాంతో కృషి చేస్తున్నాం అనేటటువంటి చెప్పారు. ఉమ్మడి తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ సాగునీటి ప్రాజెక్టుల విషయంలో వివక్షతకు గురైందనేటటువంటి దాంతో.